సార్.
నమస్కారం అండి. ఈరోజు మనం వచ్చేసి గుర్రంకొండ దగ్గర కృష్ణాపురం అనే విలేజ్లో ఉన్నాము. ఇక్కడ మన రామకృష్ణ అనే రైతు సలారు మన వెరైటీ టమాటా నాటారు. అతని మాట తెలుసుకుందాం మన సలారు వెరైటీ గురించి. నమస్తే రామకృష్ణ అన్న, బాగున్నారన్నా?
నమస్కారం. బాగున్నాం.
ఓకే అన్న, మీరు సలారు వెరైటీ సలారేనా?
రేట్ సల్లారు.
సలారేనా? ఓకే ఓకే. ఎలా ఉంది మీకు, ఎలా అనిపిస్తుంది అన్న?
మాకు బాగా అనిపించింది.
బాగా అనిపించిందా? అంటే ఎలా మీ మాటలు చెప్పండి. ఈ కంటిన్యూ వర్షాలు పడుతున్నాయి,
అంటే ఈ వర్షాలకి మా అందరితో సాహోతో వేరే విత్తనాలతో పోల్చుకుంటే మచ్చ తక్కువ ఉంది.
మచ్చ తక్కువ ఉంది.
మచ్చ తక్కువ ఉంది, కాపు బాగా వచ్చింది,
ఓకే ఓకే ఓకే. క్రాప్ బాగా వచ్చిందా? ఓకే, ఇంకా క్వాలిటీ బాగుందా?
క్వాలిటీ బాగుంది.
మీరు ఏ మార్కెట్ పంపిస్తారన్నా?
గుర్రంకొండ
గుర్రంకొండ. గుర్రంకొండ ఏ మండి కన్నా?
ఏబిసి
ఏబీసీ. అక్కడ రేట్ ఎలా పోతుందన్నా మామూలుగా మిగతా రేటుతో పోలిస్తే?
సేమ్ టాప్ రేట్ ఎలా ఉందో ఇది కూడా 10 రూపాయలు ఇటు అటో పోతుంది.
టాప్ రేటులో 10 రూపాయలు ఇటు అటు పోతుంది.
ఓ 10-20 రూపాయలు ఇటు అటో.
ఓకే. ఆ మండి వాళ్ళు ఏం చెప్తున్నారు నీ వెరైటీ గురించి? ఏమన్నా కాయ మెతుకు కానీ ఏమన్నా
అస్సలు అట్లా ఏం రిమార్క్ అయితే ఏం లేదు, రిమార్క్ ఏం చెప్పలేదు, మా వరకు ఏం చెప్పలే.
రిమార్క్ ఏం లేదు? ఓకే, మీ వరకు ఏం చెప్పలే.
మా వరకు
ఓకే ఓకే. మీరు కూడా చూసారు కదా రామకృష్ణ, మీరు కూడా వేసారు కదా ఈ ఏరియా, మీరు తీసుకొచ్చి చెప్పినారు అన్న.
ఉమ్. అవును అవును.
చెంగలేడు అన్న కదా మీ పేరు? ఓకే, మీ మాటలు చెప్పండి, ఎలా ఉందన్న వెరైటీ?
బాగానే ఉంది, బాగున్నదని చెప్పేసి నాటుతా ఉండేది.
బాగానే ఉందా?
ఇప్పుడు కూడా నాటినది.
Okay okay. ఇప్పుడు మీరు మీ మీ తోటలో నాటారు కదా, ఒక వెరైటీ వచ్చేసి వేరే వెరైటీ మన సలార్, దాని దీనికి పోలిస్తే ఎలా, ఏది బాగుంది?
నా చెట్టు నా చెట్టు ఇది సలారే బాగుంది,
సలారే బాగుందా? ఈ వర్షాలకి బాగుందా?
బాగానే ఉంది.
మా ఏరియాకి మా
ఇబ్బంది ఏం లేదు కదా?
మా
క్లైమేట్కి మాకు బాగా సెట్ అయింది, బాగా సెట్ అయింది.
ఓకే ఓకే. మీ ఏరియాకి మీ క్లైమేట్ బాగా సెట్ అయింది. ఓకే ఓకే
మాకు మాత్రం ప్లస్, మైనస్ అయితే కాలేదు, మాకు మాత్రం ప్లస్.
ఓకే. మీకు మాత్రం ప్లస్.
బాగా ప్లస్.
ఓకే ఓకే. మిగతా రైతులు కూడా చెప్పండి అన్న.
మిగతా రైతులకు చెప్పాము, కానీ కొన్ని ఏరియాలో కొంచెం ఇది వచ్చింది, ఇదే నారు కొందరికి సెట్ అవ్వాల, మాకైతే బాగా సెట్ అయింది.
అదే సెట్ అవ్వాలి, మీకు బాగా సెట్ అయింది. ఓకే ఓకే. అంటే వాళ్ళ దగ్గర ఏ ఏరియానా?
ఇక్కడే రెడ్డికోట
Reddy Kota side. Okay okay. అంటే ఎందుకంటే కొంచెం మన ఏంటిది సాయిలు, అవును క్లైమేట్, అవును అవునవును.
సాయిల్ ప్రాబ్లం ఉండొచ్చు, క్లైమేట్ ఆ ఏరియా కొంచెం కూల్ ఏరియా అట్లా ఉండొచ్చు.
ఓకే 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 ఓకే. మనకి ఏరియాకి అయితే బాగుంది మీకు.
మా ఏరియాకి బాగుంది, ఖచ్చితంగా చెప్తాం.
ఓకే, మిగతా రైతులు కూడా చెప్పండి. ఓకే చెంగలేనా, మిగతా రైతులు కూడా చెప్పండి.
ఓకే.